అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రపంచ పటంలో నిలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. ప్రధాని నరేంద్ర మోదీ సాయంత్రం విశాఖకు రానున్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అంతకంటే ముందుగా వచ్చి ప్రధానికి స్వాగతం పలుకుతారు. కొద్దిసేపటి క్రితమే మంత్రి నారా లోకేష్ విశాఖ చేరుకోవడం కూడా జరిగింది. అలాగే రాష్ట్ర గవర్నర్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇలాగ ప్రముఖులంతా కూడా విశాఖ చేరుకోనున్నారు ఈ సాయంత్రానికి. రేపు ఉదయం ఆరు గంటల నుంచే ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. దాదాపు మూడు నుంచి ఐదు లక్షల మంది ఈ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేలాగా మొత్తం ఏర్పాట్లన్నీ చేశారు. మొత్తం యోగాంధ్ర ప్రాంతం మొత్తం కవర్ అయ్యేలాగా కమాండ్ కంట్రోల్ సెంటర్ మనం చూస్తున్నాం. మొత్తం నగరం అంతా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి నగరాన్ని మొత్తం అడుగడుగు ప్రతి క్షణం ఇరవై నాలుగు గంటలు కూడా ఇక్కడ పోలీసు ఉన్నతాధికారులు అలాగే ఒక వ్యవస్థనే ఏర్పాటు చేసి మొత్తం పర్యవేక్షిస్తున్నారు. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వెల్లడించేందుకు మనతో హోంశాఖ మంత్రి Anitha ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, మొత్తం భద్రతా పరంగా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఏంటి?
యాక్చువల్గా మనందరికీ కూడా ఒక ప్రైడ్ అండి. ఈరోజు international yoga day eleventh yoga డేని ఈరోజు ప్రధానమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్ని వేదికగా మార్చుకోవడం, దట్టు విశాఖపట్నాన్ని వేదికగా మార్చుకోవడం అనేది మా అందరి అదృష్టం కింద మన అందరి అదృష్టం కింద భావించాలి. దీనిలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, వచ్చిన వీవీఐపీస్కి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భద్రత విషయంలోనే కానీ ఏ విషయాల్లోనే కానీ, అదేవిధంగా సామాన్యమైన ప్రజలు ఎవరైతే వచ్చి యోగా చేయడానికి సన్నద్ధమై వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుని వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడమే కాకుండా ఇక్కడ ఇంచుమించుగా ఒక ఐపీఎస్ ఆఫీసర్స్, అదేవిధంగా సీనియర్ ఆఫీసర్స్, టెక్నికల్ టచ్ ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చొని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గత మూడు రోజుల నుంచి వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. At the same time coming twenty four hours కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే కమాండ్ కంట్రోల్ రూమ్ ఇది. వాటి దాంతో భాగంగానే ఈరోజు ఫీల్డ్ మీద దగ్గర దగ్గర తొమ్మిది వేల మంది నుంచి పదివేల మందికి పైగా పోలీసు సిబ్బంది కూడా ప్రజల రక్షణార్థం భద్రత దృష్ట్యా అందరూ కూడా డిప్లాయ్ అయి ఉన్నారు. ఎస్పెషల్లీ దగ్గర దగ్గర తొమ్మిది వేల బస్సులు కూడా ఈరోజు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ఈ లాస్ట్ టూ డేస్ కూడా ఎక్కడెక్కడైతే డైవర్ట్ చేస్తున్నామో అవన్నీ కూడా ముందుగానే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజలు కూడా చెప్పడం జరిగింది. సో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మనం ముందుకెళ్ళాం. వీటితో పాటు ఈ స్నేక్స్ సంబంధించి అంటే ఒక పక్క సీ, ఒక పక్క మనకి ఫారెస్ట్ ఏరియా కూడా ఉంటుంది. ఈ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ స్ట్రెచ్, అదేవిధంగా త్రీ ట్వంటీ సిక్స్ కంపార్ట్మెంట్స్లో కూడా సీసీ కెమెరాస్ దగ్గర దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసాం. ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ కెమెరాలతో పాటు డ్రోన్స్ ఏర్పాటు చేసుకున్నాం. వీటితో పాటు కంప్లీట్గా మానిటర్ చేసుకుంటున్నాం, ఫిజికల్ మానిటరింగ్ చేసుకుంటున్నాం. వాళ్ళకి ఎటువంటి స్నై స్నేక్స్ దగ్గర నుంచి కూడా చిన్న చిన్న విషపు పురుగుల దగ్గర నుంచి కూడా ఎటువంటి ఇబ్బంది రాకూడదని త్రీ టైమ్స్ స్ప్రే కూడా చేసుకున్నాం. ఈవెన్ ప్రతి ఫైవ్ కిలోమీటర్స్ ఒక దగ్గర ఒక మెడికల్ పాయింట్ని కూడా పెట్టుకున్నాం. అంబులెన్స్లతో పాటు ఫైర్ ఇంజన్స్తో పాటు మెడికల్ స్టాఫ్ను కూడా రెడీగా పెట్టుకున్నాం. వాటి దగ్గర ఈవెన్ ఈ స్నేక్ బైట్కి సంబంధించిన ఇంజెక్షన్స్ని కూడా వాళ్ళ దగ్గర అవైలబిలిటీలో పెట్టుకున్నాం. సో ఎక్కడ కూడా ఇటు ఇటువైపు సీ కోస్ట్ వైపు ఎవరైనా అటువైపు వెళ్ళినా ఇబ్బంది పడతారని మొత్తం స్విమ్మర్స్ని, కోస్టల్ గార్డ్ అందరినీ కూడా రెడీ పెట్టుకున్నాం. సో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేవు. యోగా డేకి అన్నీ కూడా సన్నద్ధమై ఉన్నాయి.
ఒకవైపు అటు పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు మీ పరిధిలో ఇంకా డిజాస్టర్ రెస్పాన్స్, అలాగే విపత్తు నిర్వహణ, అలాగే సెంట్రల్ ప్రధాని మోడీ పర్యటన కాకుండా కేంద్ర బలగాలతో కూడా సమన్వయం చేసుకోవాలి. దీనికి సంబంధించి ఎట్లా ఏర్పాట్లు, అంటే ఒకవేళ వాతావరణం ఏమైనా అనుకూలించకపోయినా ఎట్లాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అవి చేశారు?
యాక్చువల్గా వాతావరణం అనుకూలించకపోతే ఇక్కడ మనకి ఏయూ దగ్గర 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 థర్టీ థౌసండ్ మెంబర్స్ పట్టేటట్టుగా ఆల్రెడీ అక్కడ అన్నీ కూడా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. అక్కడ కూడా కొంతమంది పోలీసుని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. యాజ్ ఆఫ్ now ఆ భగవంతుని దయ మా గవర్నమెంట్ మీద ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు కలవగాని మేము అనుకుంటున్నాం. ఇన్ కేస్ కలిగినా కూడా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ కూడా చేసాం, అక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. సో యాజ్ ఆఫ్ now స్మూత్గా వెళ్తుంది.
చుట్టుపక్కల జిల్లాలకు సంబంధించి మొత్తం ఎంతమంది పోలీసులను పర్యవేక్షించారు? అటు సరిహద్దు ప్రాంతాల్లో ట్రాఫిక్ అది ఆకుండా హైవేల మీద కానీ రహదారుల మీద.
ఎక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ డే ఎక్కడో చిన్న మిస్కమ్యూనికేషన్ అయింది, అందువలన ఒక వన్ అవర్ కొంచెం వైజాగ్ ప్రజలు ఇబ్బంది పడిన మాట వాస్తవమే. కానీ ఆ వన్ అవర్ తర్వాత ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్ అయ్యి మ్యాక్సిమం అంతా కూడా క్లియర్ చేశారు. ఈరోజు చూసుకుంటే మనకి కొంతమంది ఏంటంటే అత్యుత్సాహంగా ఇటు ఏం జరుగుతుందో చూడటానికి కొంతమంది వస్తుంటారు. వాళ్ళకి కూడా ఒక విన్నపం ఏంటంటే వైజాగ్ ప్రజలకి వచ్చిన అరుదైన అవకాశం కింద మనం భావించాలి. ఈరోజు Guinness book of world record మనం తీసుకోబోతున్నాం అనుకునేటప్పుడు మనం కూడా కొంత పార్టిసిపేషన్ ఉండాలి. దానిలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా దయచేసి క్షమించి మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నా. కానీ ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండానే మేము చూసుకుంటున్నాం. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉందండి. Twenty four hours command control room, మా పోలీస్ అందరూ కూడా ఈరోజు twenty four into seven work చేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా సహకరిస్తారు. వైజాగ్ ప్రజలు చాలా మంచి వాళ్ళు, అది విషయం.
మేడం, ఈ ఇరవై నాలుగు గంటలు కూడా పూర్తి అప్రమత్తంగా ఉంటూ అటు కార్యక్రమ నిర్వహణ ఏ విధంగా సాగనుంది, మినిట్ టు మినిట్ ఎట్లా ఉంది?
యాక్చువల్లీ మీకు విషయం చెప్పనండి, డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి కూడా మ్యాక్సిమం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా వచ్చినాయి. ఎక్కడ ఏం జరుగుతుందో లైవ్ మానిటరింగ్ కూడా మాకు ఇక్కడ జరుగుతుందండి. కాబట్టి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. Continue twenty four into seven ఇక్కడే మాకు లైవ్ మానిటరింగ్ జరుగుతుంది. ఏ కంపార్ట్మెంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వెళ్తున్నారు, ట్రాఫిక్ ఎంతవరకు, ఎక్కడెక్కడ ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఓవరాల్గా సిటీ మొత్తం మీద రెండు వేల మూడు వందల యాభై కెమెరాస్ ప్లస్ ఈ ట్వెల్వ్ హండ్రెడ్ కెమెరాస్ ఇవన్నీ కూడా అనుసంధానం చేసుకుని కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టుకున్నాం.
ఇది మొత్తం నగరం మొత్తం కూడా సీసీ కెమెరాల గుప్పెట్లో దాదాపు పదిహేను వందల కెమెరాలు ఏర్పాటు చేయటం, అలాగే ఏ మూల ఏ ఘటన జరిగినా సరే వెంటనే తెలుసుకుని అక్కడికి రక్షణ బృందాలను కానీ అలాగే విపత్తు నిర్వహణ బృందాలను కానీ పంపే విధంగా కూడా ఇక్కడ పోలీస్ శాఖ అనేది సర్వసన్నద్ధమైంది. మొత్తంగా మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఉండవల్లిలో ఆయన నివాసం నుంచి బయలుదేరనున్నారు. ఆయన నాలుగు గంటలకల్లా బయలుదేరి ఇక్కడ సాయంత్రానికల్లా చేరుకుంటారు. ముఖ్యమంత్రి కోసం కూడా అటు విశాఖ కలెక్టరేట్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ రాత్రికి ఆయన బస్సులోనే కూడా ముఖ్యమంత్రి ఉండనున్నారు. వచ్చి రాగానే ఉన్నతాధికారులు అలాగే మంత్రులతో కూడా సమీక్ష నిర్వహించి మొత్తం నిర్వహణ పట్ల ఆయన మొత్తం సర్వసన్నద్ధం కానున్నారు. అలాగే ప్రధాని మోదీ వచ్చే ఓకే ముందుగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నగరానికి చేరుకుని ఉన్నారు. మోదీ వచ్చే సమయానికి ఆయన వెళ్ళి ప్రధానమంత్రిని రిసీవ్ చేసుకోవటం, అలాగే గవర్నర్తో పాటు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి నారా లోకేష్ అలా వీఐపీలు కూడా ఆయన స్వాగతం పలకడం వంటి కార్యక్రమాలు జరగనున్నాయి. ఆ తర్వాత మొత్తం ఉదయం ఆరు గంటలకల్లా కూడా మొత్తం అంతా యోగా యోగాంధ్ర నిర్వహించే కార్యక్రమం వేదిక వద్దకు చేరుకుని అక్కడ మొత్తం కార్యక్రమం విజయవంతం చేసేలాగా పూర్తిస్థాయి ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం చేసింది.